పుట్టుకతోనే పోరాటం మొదలుపెట్టి ఐఏఎస్గా ఎదిగిన సంజిత మహాపాత్ర ప్రయాణం అసాధారణమైనది. వాళ్ళ అక్క తర్వాత అబ్బాయి పుడతాడని ఆశపడిన వాళ్ళ తల్లిదండ్రులకు ఆడపిల్లైన సంజిత జన్మించింది. దాంతో వాళ్ళ నాన్న సంజితని విసిరి పారేసి ఇంటికి రమ్మన్నారు. కానీ వాళ్ళ అక్క బలవంతంతో ఇంటికి తీసుకువచ్చి పెంచుకున్నారు. కానీ తిండి నుండి బట్టల వరకు ప్రతి విషయంలో వివక్షకి గురయ్యేవారు. తనకే ఎందుకు ఇలా జరుగుతోందని ఏడవని రోజు లేదంట. కానీ దీని నుండి బయటపడడానికి బాగా చదివి స్కాలర్షిప్లతోనే ఇంజనీరింగ్ పూర్తి చేసి రూర్కెలా స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం సంపాదించింది. కానీ చిన్నప్పటి నుండి ias కావాలని కలలుగన్న సంజిత ఉద్యోగాన్ని వదిలేసి ias పరీక్షకి సన్నద్ధమైంది. ఈ క్రమంలోనే ఒడిషా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా కూడా వదిలేస్తే అందరూ విమర్శించారు. అయినా వాటిని పట్టించుకోకుండా ias కోసం కష్టపడితే 4 ప్రయత్నాల తర్వాత 2019 upsc ఫలితాల్లో దేశంలోనే 10వ ర్యాంకు సాధించింది. లక్ష్యం ఎంత పెద్దదైనా సంకల్పం ఉంటే విజయం తప్పక వరిస్తుంది అని అంటారు ఈ యువ ias.